హలో అండి, ఒక చిన్న మినీ లాస్ చికు హెయిర్స్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఫుల్గా అయితే పెరిగిపోయాయి. సో వాడికి వచ్చేసి చిన్నప్పుడు 9th మంత్లో అయితే గుండు చేయించాము. సో మళ్ళీ సెకండ్ ఇయర్లో మేము గుండు చేయించమన్నమాట. సెకండ్ బర్త్డే అయిపోయాక థర్డ్ ఇయర్ పెట్టాక గుండు అయితే చేపిస్తాము. చికుకి థర్డ్ ఇయర్ అయితే పెట్టేసింది. తిరుమలలో అయితే గుండు చేపియాలి, ఇంక టైం అయితే వచ్చేసింది. సో ఈ లోపు వాడికైతే చూడండి హెయిర్స్ అంతా బాగా పెరిగిపోయాయి కాబట్టి మొత్తం తల అంతా కూడా పేలు ఈపులు మొత్తం పెట్టేశాయి. సో తల అయితే అస్సలు దూకుడు, వాడికి ఏదో ఒకటి తినడానికి ఇచ్చి అలాగలాగలా కూర్చొని పెట్టి వాడికైతే తల అయితే దూతాను. సో రోజు నాకు ఒక పెద్ద టాస్క్ అయిపోయింది అనమాట. ఇక్కడ దువ్వే కొంది చూడండి ఎంతెంత పెద్ద పెద్ద పేలు అయితే పడినాయో. సో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మొత్తం దువ్వేసి మొత్తం చంపేశాము. చికుకి వీక్లీ 3 టైమ్స్ అయితే పేలైతే దూతూ ఉంటాను, ఎందుకంటే రోజు దూతే ఫుల్ మంట కదా. సో గుండు కొట్టేసాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో వాడికి ఒక మెమరీస్గా ఉండాలి అనేసి ఇలా అయితే వీడియో క్యాప్చర్ చేశాను. వీడియోగా నచ్చితే తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.